స్కూల్ పేరు చెప్పండి.
ZPHS Tirumalagiri.
మీ క్లాస్ ఏంటి?
Sixth class section.
ఏం సెక్షను?
Kabir Das section.
Kabir Das సెక్షనా? ఎంతమంది ఉన్నారు మీ సెక్షన్లో?
31.
31. ఓకే. ఇప్పుడు ఎగ్జామ్ FA4 అయిపోయింది కదా, మీ అందరికీ మంచి మార్కులు వచ్చినాయా?
వచ్చినాయి సార్.
మార్కులు రాని పిల్లలు ఉన్నారా ఎవరన్నా?
ఉన్నారు సార్.
వాళ్ళకు ABCDలు వస్తాయా అందరికీ?
రావు సార్.
అందరికీ రావా?
చాలా తక్కువ వాళ్ళకి రావు.
ఎంతమందికి రావు?
5, 3 అట్లుంటారు.
5-3 మెంబర్స్కి రావు. అండ్ మరి మ్యాథమెటిక్స్లో కూడికలు వస్తాయా?
వస్తాయి సార్.
తీసివేతలు రాని వాళ్ళు ఉన్నారా?
వస్తాయి సార్. ఉన్నారు సార్.
ఎంతమంది ఉన్నారా?
3, 4 ఎక్కువనే ఉన్నారు సార్. మీ సెక్షన్లో అందరూ వాళ్ళే ఉన్నారు సార్.
ఓకే, నేను మీ సెక్షన్ గురించి చెప్పండి. అండ్ తెలుగు వస్తుందా మీకు?
వస్తాయి సార్.
తెలుగులో చదవడం వస్తుందా?
వస్తాయి సార్.
రాయడం రాని వాళ్ళు ఉన్నారా?
వస్తాయి సార్. ఉన్నారు సార్.
ఎంతమంది ఉన్నారు?
10 ఉన్నారు సార్. క్లాస్లో 10 చాలా ఉంటారు సార్.
10.
10 కంటే ఎక్కువనే ఉంటారు సార్.
మనం ఏం చేద్దామంటే ఇప్పుడు తెలుగు చదవడం రాయడం రావాలి కదా మినిమం. అండ్ ఇంగ్లీష్ కూడా చదవడం రాయడం రావాలి, చిన్న చిన్న పదాలైనా. 6th class కదా మీరు. అండ్ మ్యాథమెటిక్స్ ఏం రావాలి?
కూడికలు, Plus, addition, subtraction, multiplication.
కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగాహారాలు. Yes. చిన్న చిన్న అయినా రావాలి, పెద్ద సంగతి తర్వాత. బేసిక్స్ అర్థం కావాలి కదా. సో ఇప్పుడు అట్లా ఎవరికైతే రాలేదో వాళ్ళందరినీ బయటికి తీద్దాం.
Okay sir.
తీసి రోజు ఒక గంట సేపు ట్యూషన్ లాగా చెప్పిద్దాం.
Okay sir.
So వాళ్ళకు సిలబస్ చెప్పేది లేదు, సిలబస్ క్లాసులో అవుతుంది. ఎర్లీగా ఒక గంట సేపు పిలిపిద్దాము. పిలిచి వాళ్ళకి ఏం చెప్దాము? తెలుగు చదవడము రాయడము, English చదవడము రాయడం.
Sir ఏదంటే అది రాయడం చదవడం నేర్పు.
ఏంటిరా
ఏదంటే అది రాయడం చదవడం.
చదవడం నేర్పాల. అది బేసిక్గా రావాలి మనకి. అట్లా చేద్దాం. అట్లా చేస్తే వాళ్ళు అక్కడ నేర్చుకొని మళ్ళీ మీతో పాటు యాడ్ అయిపోతారు. అప్పుడు మంచిగా అర్థమైపోద్ది అనమాట. అందుకోసం ఒక ప్రయత్నం చేద్దాం. ఈ మధ్యలోనే పెట్టిస్తా, ఎండాకాలం కూడా నడిచేటట్టు ప్లాన్ చేస్తా. ఒక టీచర్ని పెట్టి ట్యూషన్ లాగా చెప్పిద్దాం. అందులో సిలబస్ కాకుండా ఏం చెప్పాలి?
బేసిక్స్.
బేసిక్స్. మినిమం బేసిక్స్ ఏంటి? తెలుగులో చదవడం రాయడం, ఇంగ్లీష్లో రీడింగ్ రైటింగ్, అండ్ మ్యాథమెటిక్స్లో addition, subtraction, multiplication and division.
చదవడం చదవడం రాయడం. Plus, addition, subtraction అవి రావాలి.
ఇంతవరకు వాళ్ళు అరే మీకు ఇవి వస్తాయరా? టేబుల్స్ వస్తాయరా?
వస్తాయి సార్.
ఎన్ని వస్తాయరా?
20 సార్.
20 వరకు వస్తాయి అందరికీ? అందరికీ.
అందరికంటే ఏమో సార్, మాకైతే వచ్చాయి సార్.
ఓకే ఓకే. టేబుల్స్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే టేబుల్స్ వస్తే మ్యాథమెటిక్స్ అర్థమవుతుంటుంది ఏం చేస్తున్నాం అనేది.
Okay sir.
సో అట్లా మనం ఒక ప్రయత్నం చేద్దాం. షార్ట్లీ ఒక ప్రోగ్రామ్ తీసుకుందాం. 6, 7 తరగతులు మొత్తం కూడా ఒక సెక్షన్ తీసుకొని 8, 9 తరగతి ఒక సెక్షన్ తీసుకుందాం. ఈ బేసిక్స్ రాని వాళ్ళందరికీ బేసిక్స్ చెప్తే వాళ్ళందరి పిల్లలతో యాడ్ అయిపోతారు, మంచిగా ఉంటుంది. ఓకేనా? చేద్దాం మరి.
చేద్దాం సార్.
ఓకే, మీ వాళ్ళకందరికీ చెప్పండి, రాని వాళ్ళకందరికీ తొందరగా మనం స్టార్ట్ చేద్దాం.
Okay sir. Okay sir.
Right, good.